రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట.
సో malkajgiri నియోజకవర్గానికి అంటే malkajgiri పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చేసరికి అక్కడ నుండి ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు టికెట్లను ఆశిస్తున్నారు. వీళ్ళ ముగ్గురిలో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
విజయ్ సుధానా.
సో విజయ్ సురానా అని ఎందుకు అనుకుంటున్నారు? ఆయన మీకు తెలుసా?
తెలుసు, కొన్ని మాకు మంచి పనులు చేసిర్రు కాబట్టి మేము ఆయనను కోరుకుంటున్నాం. ఆయన గెలవాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే, అంటే ఆయనకు టికెట్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు.
టికెట్ ఇవ్వాలని
సో అంటే పేదవాళ్ళకి హెల్ప్ చేయడం మీరు చూసారు?
చూసినాం మేడం, చూసినాం.
చూస్తున్నారు. సో ఎప్పుడైనా అందుబాటులో ఉంటారా?
ఉంటాం మేడం, ఉంటాం
ఉంటారు. ఓకే, సో అంటే malkajgiri నియోజకవర్గంలో విజయ్ సురానాకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు, ఇస్తే గెలిపిస్తారు.
అనుకుంటున్నాం మేడం. మేము గెలిపిస్తాం కంపల్సరీ.
malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి మనకి ఇక్కడ ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు అభ్యర్థులు టికెట్ కావాలని ఆశిస్తున్నారు. సో ఈ ముగ్గురులో ఎవరికి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది?
విజయ సురానంద.
విజయ్ సురానా. విజయ్ సురానాని ఎక్కడైనా చూసారా మీరు?
చూసినాం.
చూసినారు. ఓకే, ఏమైనా హెల్ప్ ఏమైనా చేశారా ఇంతకు ముందు? ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడం ఎక్కడైనా చూసారు?
చేసిండు చేసిండు చూసినాం.
చూసినారు. ఓకే, ఎవరికైనా డబ్బు సహాయం కానీ ఇలాంటివి ఏమైనా చూసారా?
చూసినాం.
చూసినారు. సో టికెట్ ఆయనకే ఇవ్వాలని అనుకుంటున్నారు.
ఆయనకే ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఇస్తే మరి ఇక్కడ ఆయన అందరికీ తెలుగు అయినా కాదు, అవునా? సో మరి సేవా కార్యక్రమాలు చేస్తారని అనుకుంటున్నాం.
చేస్తాడు చేస్తాడు నమ్మకం మాకు.
చేస్తారు. ఎలా నమ్మకం? ఎలా నమ్మకం?
నమ్మకం.
ఎవరికైనా హెల్ప్ చేయడం మీరు చూసారా?
చూసినాం, ఇక్కడ చాలా మంది చూసినాం.
చాలా మంది చూస్తున్నారు. మన మల్కాజ్గిరికి వచ్చేసరికి ఇక్కడ ఈటల రాజేందర్ మరియు మల్కా కొమరయ్య, విజయ్ సురానా ఈ ముగ్గురు మాకు టికెట్ కావాలంటే మాకు టికెట్ కావాలని పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురిట్లో ఎవరికి ఇస్తే బాగుండని అనుకుంటున్నావు?
విజయ్ సురానా.
విజయ్ సురానా. సో విజయ్ సురానా మీకు తెలుసా అమ్మా?
తెలుసు, అక్కడక్కడ కొన్ని పనులు చేయంగా ఇట్లా మేము అన్నీ చూస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాడు ఆయన.
చేస్తూనే ఉన్నారు. ఓకే, అంటే ఎలాంటి హెల్ప్ఫుల్ పనులు చేసేయడం విన్నారు?
గరీబోళ్ళకు, పేద పిల్లలకు హాస్పిటల్ అవి ఇవి చేయంగా చూస్తున్నాం మేము.
ఓకే, సో మరి విజయ్ సురానా ఇక్కడ మనిషి కాదు, అంటే ఇక్కడ వాస్తవ్యుడు కాదు. సో మరి ఆయన మీకు హెల్ప్ చేస్తారని ఎలా భరోసా మీకు?
ఇక్కడ ఉంటాడు కాబట్టి ఇక్కడ చేస్తుండని మాకు భరోసా ఉన్నది,
ఓకే, ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఓకే.
భరోసా ఉన్నది.
ఒకవేళ విజయ్ సురానాకి టికెట్ ఇస్తే గెలిపిస్తారా?
గెలిపిస్తాం, గెలిపిస్తాం, ఆయనకే ఇస్తాం ఓటు.
ఓకే. అమ్మ నీ పేరేం పేరు?
స్వరూప.
స్వరూప. మరి మన malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి మల్కా కొమరయ్య, ఈటల రాజేందర్, విజయ్ సురానా ముగ్గురు టికెట్ మాకంటే మాకు అని పోటీ పడుతున్నారు. సో ఈ ముగ్గురిట్లో ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
విజయ్ సురానా కావాలి.
విజయ్ సురానా.
విజయ్ సురానా ఎందుకు ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఆయన మంచి మంచి పనులు చేస్తారు, పేదవాళ్ళకు హెల్ప్ చేస్తాడు కాబట్టి ఆయనే కావాలి మాకు.
ఓకే, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు.
హెల్ప్ చేస్తుండు కాబట్టి ఆయనే కావాలి.
సో ఎక్కడైనా కనబడ్డాడమ్మా?
కనిపించాడు, మాకు అందరికి తెలుసు, కనిపించాడు
కనిపించినారు. ఓకే, అంటే malkajgiri టికెట్ బీజేపీ నుండి విజయ్ సురానాకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు, ఆయనకే వేస్తారు ఓటు.
అనుకుంటున్నాం. ఆయనకే ఇస్తాం,
ఓకే, సో విజయ్ సురానా మీకు కావాలి.
కావాలి, ఆయనే కావాలి, విజయ్ సురానా కావాలి.
ఏం పేరమ్మా నీ పేరు?
వాసవి.
వాసవి. మరి మన malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి మరి ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు, ఓన్లీ ఒక బీజేపీ నుండే. ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు మాకంటే మాకు టికెట్ కావాలని అంటున్నారు. ఈ ముగ్గురిట్లో ఎవరికి ఇస్తే బాగుండని అనుకుంటున్నారు?
విజయ్ సూర్య.
విజయ్ సురానా. సో విజయ్ సురానాకి ఎందుకు ఇవ్వాలమ్మా? ఏం ఏం చేస్తున్నాడు అసలు ఆయన?
ఆయన గెలవక ముందే ప్రజాసేవ చేస్తున్నాడు మేడం. ముందు కూడా మంచి పనులు చేస్తాడని మాకు నమ్మకం ఉంది మేడం.
ఓకే, సో విజయ్ సురానా మన లోకల్, ఇక్కడ మనిషి, తెలంగాణ మనిషి కాదు, అవునా? గుజరాతీ.
అవును,
సో ఆయనని ఇక్కడ మరి మీకు హెల్ప్ చేస్తాడంటారా?
చేస్తారు మేడం, చేస్తాడన్న నమ్మకం మాకు ఉంది.
చేస్తాడు. అంటే malkajgiri నుండి విజయ్ సురానాకి టికెట్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు, ఇస్తే ఆయనకే వేస్తారు.
అవును మేడం, చేస్తాం.
ఓకే, సో మోదీ పైన అభిమానంతో వేస్తారా, విజయ్ సురానా పైన అభిమానంతో వేస్తారా?
ఇద్దరి మీద అభిమానం ఉంది మేడం.
ఇద్దరు మీద అభిమానం.
అవును.
ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఎక్కడ ఉంటావు?
ఇక్కడనే ఇక్కడనే ఉంటాం.
మల్కాజ్గిరిలో ఉంటావు. సో మరి మన malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి బీజేపీ పార్టీ నుండి ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ తెలుసు కదా, మల్కా కొమరయ్య అండ్ విజయ్ సురానా ముగ్గురు టికెట్ను ఆశిస్తున్నారు. ఈ ముగ్గురిట్లో ఎవరికి టికెట్ ఇస్తే బాగుండని అనుకుంటున్నావు?
విజయసురాను.
విజయ్ సురానా. ఎందుకమ్మా విజయ్ సురానాని ఎందుకు అనుకుంటున్నావు?
ఇక్కడ మేము దగ్గర ఉన్నాం కదా, అన్నిటికీ మంచిగా ఉంటుంది.
ఓకే, మీరు చూసారా ఆయనని?
చూసినాం
ఓకే, ఏమైనా హెల్ప్ చేయడం ఎప్పుడైనా ఎవరికైనా సాయం చేయడం చూసారా?
చూసినాం మేడం, మంచిగా చూసినాం.
సాయం చేయడం చూస్తున్నారు. సో మరి ఆయన ఇక్కడ వాస్తవ్యుడు కాదు కదా, అయినా మీకు హెల్ప్ చేస్తాడని నమ్ముతున్నారా?
హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాం మేము.
హెల్ప్ చేస్తాడని నమ్ముతున్నారు. సో మీకు విజయ్ సురానాకి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నారు.
విజయసురానికి టికెట్ ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు షేక్ అక్బర్,
శేఖర్. సో ఇక్కడనే ఉంటారు, హైదరాబాద్లోనే.
హైదరాబాద్లోనే ఉంటాను.
malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి బీజేపీ నుండి ముగ్గురు అభ్యర్థులు టికెట్ను ఆశిస్తున్నారు. ఒకటి విజయ్ సురానా, రెండు ఈటల రాజేందర్, మూడు మల్కా కొమరయ్య. ఈ ముగ్గురులో ఎవరికి టికెట్ ఇవ్వాలనుకుంటున్నారు?
విజయ్ ఖురానా
విజయ్ సురానా. ఎందుకు సార్ విజయ్ సురానా మీకు తెలుసా?
చూసినాం మేము, కానీ మంచి పని చేస్తాడని చెప్తున్నాము.
మంచి పనులు చేస్తారని.
మంచి పని.
ఓకే, ఏమైనా సేవా కార్యక్రమాలు చేయడం చూసారా?
నేనైతే విన్నా కానీ చూడలేదు.
విన్నారు. ఓకే, సో విజయ్ సురానాకి టికెట్ ఇవ్వాలనుకుంటున్నారు.
ఇవ్వాలి టికెట్,
ఓకే, ఆయనకి ఇస్తే గెలిపిస్తారా మరి?
గెలిపిస్తాం, నిలబడతాం.
ఓకే, ఏం పేరు అమ్మా నీ పేరు? స్వరూప. స్వరూప. స్వరూప గారు, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వచ్చేసినాయి. మరి malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి ఒక్క బీజేపీ పార్టీ నుండే ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా.
టికెట్ మాకంటే మాకంటున్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుండు అనుకుంటున్నారు?
విజయ్ సురానికి ఇస్తేనే బాగుంటుంది.
విజయ్ సురానా.
ఆయనే గెలవాలి, ఆయన ఇస్తేనే బాగుంటుంది.
ఎందుకు ఆయన అంటే బాగుంటుంది అని అంటున్నారు? ఆయన లోకల్ మనిషి కాదు కదా ఇక్కడ.
లోకల్ కాకుండా పనులు చేస్తాడు కదా, లేని వాళ్ళని కొంచెం చూస్తాడు కదా.
ఓకే, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తారు,
పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాడు, కావాలంటే కూడా వచ్చి చూసి వెళ్ళిపోతాడు.
చూసిపోతాడు,
అవును, చూసి వెళ్ళిపోతాడు. చాలా పనులు కూడా చేస్తాడు కదా, చేస్తున్నాడు.
చేస్తున్నారు.
ఇప్పుడు కూడా ఆయనే కావాలి, ఆయనే గెలవాలి.
ఓకే, అంటే ఆయనకు టికెట్ ఇవ్వాలంటున్నారు.
టికెట్ అవును, టికెట్ ఇవ్వాలి ఆయనకే. టికెట్ ఇస్తే ఆయనకు మేము ఓటేస్తాం.
ఆయనకు ఓటేస్తారు.
అవును మేడం, ఓటేస్తాం అంతే.
అంటే ఆల్రెడీ అన్ని సహాయ కార్యక్రమాలు చేస్తుండు కాబట్టి టికెట్ ఇస్తే ఇంకా చేస్తాడని నీ ఉద్దేశం.
అవును, ఇంకా చేస్తాడని ఉద్దేశం అంతే.
ఓకే,
లేని వాళ్ళని కూడా చెప్పి చేస్తే కూడా కొంచెం బాగుపడతారు కదా మనం. ఇప్పుడు లేని వాళ్ళు కూడా ఉండరు కదా, అందుకే అందరూ లేని వాళ్ళు ఉన్నోళ్ళు అన్నట్టు ఉన్నోళ్ళకే అన్నం పెడితే లేని వాళ్ళు ఎటు పోతారు మేడం.
అవును.
అది ఒక్కటే కావాలి, మేము కోరుకునేది అది.
ఓకే, అందరికీ సమన్యాయం కావాలంటే.
అవును మేడం, అవును, అందరికీ సమానం కావాలి.
ఓకే, malkajgiriలో బీజేపీ నుండి ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒకటి మల్కా కొమరయ్య, రెండు ఈటల రాజేందర్, మూడు విజయ్ సురానా. సో ఈ ముగ్గురిట్లో ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
సుధానందకు ఇవ్వాలి మేడం. ఎందుకంటే ప్రజలకు వెలుపు చేస్తుండు, పేదవాళ్ళకు కూడా జర వెలుపు చేస్తాడు, మంచిగా చేస్తుండు, ఆయనకి ఇవ్వాలి.
ఓకే, అంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడే సాయం చేస్తుంది కాబట్టి ఆయన టికెట్ ఇవ్వాలంటారు.
అవు అవును మేడం.
ఓకే, చూసారా మీరు ఆయన ఎప్పుడైనా?
ఆయన చూశాను మేడం, చూశాను.
చూసినారు. ఎలాంటి వాళ్ళకి సాయం చేస్తూ ఉంటాడు ఎక్కువ?
పేదవాళ్ళకు చేస్తాడు మేడం, మంచిగా పేదవాళ్ళకు వెలుపు చేస్తాడు, మంచిగా ఆయన కావాలని కోరుకుంటాను మేడం.
ఓకే, అంటే విజయ్ సురానాకి టికెట్ ఇవ్వాలనుకుంటున్నారు.
అవును మేడం,
ఇస్తే మరి ఆయనను గెలిపిస్తారా?
గెలిపిస్తాం మేడం, గెలిపిస్తాం మేడం కంపల్సరీ.
గెలిపిస్తారు. ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మి.
ఎక్కడ ఉంటావు?
ఇక్కడ అన్నన
ఓకే, malkajgiri నియోజకవర్గానికి వచ్చేసరికి బీజేపీ నుండి ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఒకటి ఈటల రాజేందర్, రెండు మల్కా కొమరయ్య, మూడు విజయ్ సురానా. ఈ ముగ్గురులో ఎవరైతే బాగుండని అనుకుంటున్నావు?
విజయ సురన్న
విజయ్ సురానా. ఎందుకమ్మా విజయ్ సురానా ఎందుకు? ఎప్పుడైనా చూసారా? ఏమైనా హెల్ప్ చేశారా?
చూసినాం, కొంచెం ఇట్లా చేసిండు కాబట్టి కావాలని కోరుచు వేస్తాం.
ఓకే, అంటే పేదవాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తున్నారు, అందుబాటులో ఉంటాడు ఎప్పుడైనా మీకు అవసరం వచ్చినప్పుడు?
చేసిండు చూసి వచ్చి
వచ్చినారు. సో విజయ్ సురానాకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు. సో ఇస్తే గెలిపిస్తారమ్మా?
గెలిపిస్తాం వేస్తాం.
గెలిపిస్తారు.
గ్యాస్లో అవి ఇవి ఇచ్చిండు కదా, కొంచెం లేనప్పుడు హెల్ప్ చేసేసిండు కదా, లేని వాళ్ళని చూసిండు అట్లా.
ఓకే, మోదీ కూడా హెల్ప్ చేశారు కాబట్టి మోదీ కోసమైనా గెలిపిస్తామంటారు.
గ్యాస్ కూడా కొంచెం గెలిపిస్తాం.
Malkajgiri में तीन आदमी पोटी पड़ रहे।
मल्लिकार्जुन
malkajgiri ये नियोजकवर्गम के लिए हाँ, ईटला राजेंद्र, मलका कोमरैया, विजय सुराना, तीन आदमी पोटी पड़ रहे। इसमें कौन है आपको?
विजय सुराना साहब होना।
किस कई को
अनिवार्य वो अच्छे से अच्छे काम करते हैं, इसलिए होना विजय साहब सुराना जी।
आप देखा?
हाँ देखे हैं, अच्छा है सर, अच्छा है, बहुत अच्छा है।
हम्म अच्छा है। क्या विजय सुराना आपके लिए क्या काम कर रहे हैं?
विजय वो सबको लिए काम कर रहे हैं, थोड़ी पर्सनल काम कर रहे हैं, अच्छे से अच्छे काम कर रहे हैं, सबके लिए विजय सुराना साहब काम कर रहे हैं।
ओके, उनको टिकट दिए तो
अच्छा है, उनको टिकट दिए तो अच्छा है, विजय सुराना साहब को टिकट दिए तो बहुत अच्छा है।
हम्म बहुत अच्छा है।
हाँ बहुत अच्छा है
ओके, देश के लिए मोदी होना, malkajgiri के लिए विजय सुराना होना
देश के लिए विजय सुराना जी, देश के लिए मोदी होना और malkajgiri के लिए विजय साहब सुराना होना।
हो रहा।
जनसेवा संघ के एरिया प्रेसिडेंट हूँ, बालम राय क्षेत्र से पैराडाइज आता है और बीजेपी के कार्यकाल में बहुत अच्छा योगदान और सहायता, हर चीज़ पुलिस स्टेशन जो भी है वर्कर का सपोर्ट हंड्रेड परसेंट मिलता है हम लोग को। और कार्यकाल में जो भी सहयोग अपना कार्यकर्ता जो बड़े साहब लोग हैं जी, किशन रेड्डी साहब है, जो भी उन्होंने लोग साहब लोग हम लोग को बहुत अच्छा तरह से व्यवहार से बातचीत करते हुए सहयोग प्रदान करते हैं। और कोई भी प्रॉब्लम होता है हम लोग को व्यवस्था के लिए हमेशा हाजिर, पुलिस थाना कोई भी एनो कहीं किसी तरह से सहयोग हमको मिलता है और इसलिए धन्यवाद। मैं हरी सिंह बालम।
आपको विजय सुराना मालूम है?
विजय सुराना सर मालूम है सर, बीजेपी के हैं सर।
उन क्या कर रहे हैं?
वो वो भी बहुत अच्छा है और बहुत अच्छा से काम करते हैं और सहयोग भी बहुत अच्छे करते हैं। कुछ कॉल करे, कुछ प्रॉब्लम हुआ, कुछ सॉल्व तो इमीडिएटली एक्शन पे आके मेरे से कांटेक्ट किसी को भेजा के हम लोग को प्रॉब्लम को सॉल्व करते हैं सर जी।
कभी भी आपको मालूम है विजय सुराना?
विजय सुराना से अपना ये बोयमपल्ली साइड से आते हैं, साइड बोयमपल्ली में रहते हैं।
हम्म
नया नया मिल अभी स्टार्टिंग अभी आए भी किए, अभी जीते हैं सर। तो मगर फिर भी जो कार्यकर्ता आदमी हमारे लोग लिंक में है उन सबसे जानकारी होते हुए बहुत सोशल वर्क में अच्छा व्यवहार और अच्छे बातचीत करते हैं और सहयोग के लिए क्षेत्र में अच्छा काम करते हैं हम लोग के लिए सर।
आपका नाम क्या है सर?
मेरा नाम अजय सिंह है, मैं क्लासिक गार्डन का मैनेजर हूँ और उत्तरा उत्तरा भारत उत्तराखंड का मेंबर भी हूँ और बीजेपी का बहुत बड़ा सपोर्टर भी हूँ और मुझे अपना सुराना साहब का बहुत सपोर्टर हूँ।
ओके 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 विजय सुराना आपको मालूम है सर?
और अपने सुराना, हाँ मुझे विजय सुराना मालूम है। बीजेपी के बड़े बड़े नेता अपना जितना भी अपने लोगों का मीटिंग हमारे पास होता रहता है, हर मीटिंग क्लासिक गार्डन में होता है बीजेपी का ज़्यादा का, तो सब लोगों को जानता हूँ।
हम्म
और विजय सुराना अपने अच्छे नेता हैं और अच्छे हर हर चीज़ में आगे सहयोग करते हैं और उनको टिकट मिलना अवश्य ज़रूरी है बीजेपी में।
किसके लिए?
किसके लिए? क्योंकि वो पब्लिक सपोर्टर भी हैं और अच्छे आगे जाके विजय सुराना साहब बहुत पुराने नेता भी है, ऐसा है, उनको टिकट कंपलसरी है।
ओके, malkajgiri में malkajgiri टिकट के लिए ईटला राजेंद्र, मलका कोमरैया, विजय सुराना तीन आदमी पोटी पड़ रहे हैं, इसमें कौन अच्छा है?
हाँ उसमें सबसे अच्छा ईटिका राजेंद्र साहब का है, बहुत अच्छा है।
हम्म
मैं भी उनको भी पहले से भी जानता हूँ, उनको उन्हें भी आए सो भी सपोर्ट।
हम्म
तो विजय सुराना साहब क्या है, अपने इस समिति जो अपने अपना मेंबर है, अपने हिंदू महासंघ के सब मेंबर हैं और हमारे ज़्यादा सपोर्टर है, हमारे हर मीटिंग में भी आते हैं, हर चीज़ में आते हैं, तो उनको कंपलसरी सीट मिलना चाहिए।
हम्म हम्म ओके।
अपने जो हमने हम अपने उत्तरा उत्तर प्रदेश उत्तर लोगों को जितने भी हैं सहयोग करते हैं, आधी रात को भी उनकी मदद करें, हाजिर होते हैं उत्तराखंड में।
ओके।
इसलिए हम उत्तर प्रदेश वाले जो भी है, हाँ, हंड्रेड परसेंट सेवा करते हैं और उनको टिकट मिलना चाहिए विजय सुराना साहब।
सेवा करते हैं ना सर? ठीक है।
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.